హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. సో మీరు ఎంతగానో అడుగుతున్నటువంటి జిమ్మీ చౌ శారీస్ అండి, సూపర్ కలెక్షను. సో ఒకసారి కలర్స్ చూసుకోండి ఎంత బాగున్నాయో కలర్స్. ఇవి నేను రేపు లైవ్లో చూపిస్తాను. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. చాలా బాగుందండి. లాస్ట్ టైం కన్నా ఈసారి ఎక్సలెంట్గా వచ్చిందండి కలెక్షన్ అయితేను. సో ఇవన్నీ కూడా జిమ్మీ చోలే, అసలు భలే ఉన్నాయిలేండి శారీస్. కానీ ఇంకా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 5.5లు, 6లు, 6.5లు వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అనమాట. బట్ రేట్ అయితే వేరియేషన్ అయితే ఉంటుందండి. లాస్ట్ టైం కన్నా ఈసారి కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది మనకి, ఎందుకంటే లాస్ట్ టైం బాగా డ్యామేజెస్లో పెట్టాము. ఈసారి అలాంటివి కాకుండా కొంచెం మంచి అనమాట. ఇవి ఒక కట్ట అండ్ ఇది ఒక కట్ట. ఇంకా మనకి చెప్పా కదా, సో అన్నీ కూడా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఇవేమో క్రష్ అండి, పొద్దున క్రష్ శారీస్ పెట్టాను కదా, ఫుల్ క్వాంటిటీలో స్టాక్ అయితే రెడీగా వచ్చింది. ఇది కూడా ఉందన్నమాట మన దగ్గర కలెక్షన్ చాలా.